నమస్కారం, Paadi Pantalu Channelకి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం గుండుకొలనుకుంట గ్రామానికి చెందిన శ్రీ ఒబిలిశెట్టి గోపాలకృష్ణమూర్తి గారు మన Paadi Pantalu Channelకి రావడం జరిగింది. వీరు గత సంవత్సరం నుంచి ఏటీఎం విధానంలో బహుళ పంటలని సేంద్రియ విధానంలో సాగు చేస్తూ సంవత్సరం పొడవునా కూడా ఆదాయాన్ని తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న ఏటీఎం మోడల్ గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారం అండి. నా పేరు గోపాలకృష్ణమూర్తి అండి. ఇప్పుడు ఏటీఎం అంటే any time money, any time money కానీ మరి మనకంతా ఆరోగ్యం కావాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆరోగ్యం కూడా కావాలి కదా. మనీతో పాటుగా ఆరోగ్యం, నిత్య ఆదాయం, చక్కటి ఆరోగ్యం కావాలి. కావాలంటే ప్రతి రైతు సోదరుడు కూడా ఒకటే చెప్పేది ఏంటంటే, నాకు ఒక 74 సెంట్లు అనేది ఉంది. ఆ 74 సెంట్లు కూడా బిఎండిఎస్ అనేది గత సంవత్సరం ముందుగా వేసి దుక్కు చేసుకుని ఆ నేలలో ఏంటంటే ఒక 3 క్వింటాలు సేంద్రియ బయోచార్ అనేది రైతుగా నేను తయారు చేసుకున్నది భూమిలో వేసి ఏంటంటే సాలు పద్ధతిలో, అంటే వంగ సాలు, వంగకి అడుగు దూరంలో మళ్ళీ బెండ, మళ్ళీ ఇంకొక అడుగు దూరంలో మిర్చి, ఇంకొక అడుగు దూరంలో వేరే రకం అలా దుంప జాతులు, తర్వాత ఇంకొక రకం మిర్చి, టమాటా, ఇలాగా మనం వరుసగా మనం ఈ 5 రకాల జాతులు, 5 రకాల జాతులు అంటే ఆకుకూరలు, కాయగూరలు, తీగ జాతులు, దుంప జాతులు, ఇలాంటి ఫ్రూట్స్, ఈ యొక్క 5 రకాల జాతులు కూడా నేను ఆ 74 సెంట్లలో వేసుకున్నాను. అంటే కూరగాయలు ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని రకాల కూరగాయలు వేయటం జరిగిందండి. అలా కాకుండా ఫ్రూట్స్ సంబంధించింది బత్తాయి, ఆవకాడ, జామ, ములక, తర్వాత ఇంకా దానికి ఉసిరి, తర్వాత నిమ్మ, దానిమ్మ, ఇంకా ఔషధ మొక్కలు కూడా కొన్ని కొన్ని రకాల ఔషధ మొక్కలు కూడా మనం అందులో వేయటం జరిగిందండి. దుంప జాతుల్లో కూడా కంద ఉంది, పసుపు ఉంది, క్యారెట్ ఉంది, బీట్రూట్ ఉంది, అన్ని రకాలు మన కుటుంబ అవసరాలకు సరిపోతే నిత్య ఆదాయం అనమాట. బీన్స్ ఉన్నాయి, ఇలాంటి రకాలన్నీ కూడా మనం వేసి సాగు చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఇది ప్రత్యేకించి కాకుండా నాకున్న 6 ఎకరాల్లో కూడా మేము 5000 లీటర్లు ట్యాంక్ నుంచి కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి జీవామృతం కూడా ఒక అరగంట సేపు జీవామృతం వెళ్తుంది 74 సెంట్లకి. ఆ పైన ఏంటంటే మేము తయారు చేసుకునే కషాయాలు, రైతుగా నేను తయారు చేసుకునే కషాయాల ద్రావణాలు, తర్వాత వేప గింజల కషాయం ఒకటి, నేమాస్త్రం ఒకటి, అక్కడి నుంచి అగ్నాస్త్రం, తర్వాత గ్రోత్ ప్రమోటర్ కింద ఆ జీవామృతం ఒకటి, పంచగవ్య ఒకటి, మేనామృతం ఒకటి గ్రోత్ ప్రమోటర్ ఇచ్చుకుంటా మరి రకరకాల అన్ని రకాల పంటలు మనకు కావాల్సిన పంటలన్నీ కూడా పండించుకుంటూ నిత్య ఆదాయం పొందుతూ మంచి ఆరోగ్యం పొందుతూ మేము, ఎందుకంటే గత సంవత్సరం నుంచి కూడా మేము దీన్ని సాగు చేయటం ఆర్వైఎస్ఎస్ రైతుకార సంస్థలో ఏటీఎం మోడల్ అనేది వేసాము. అయితే ఏంటంటే ఏటీఎం మోడల్ అనేది బెడ్ల రూపంలో వేస్తున్నారు. కానీ నేనేం చేసిన బెడ్ల రూపంలో కాకుండా రైతుగా మనం, ఎందుకంటే ఒక మోడల్ అనేది కాకుండా ఇప్పుడు కొన్ని ఏరియాల్లో ఏటీఎం మోడల్ వేయాలి. మన మోడల్ ఏంటంటే మనకున్న నేల అనుకూలత బట్టి మనం ఏంటంటే సాలు మోడల్ కింద దానికి వీడు అనేదాన్ని తక్కువ విధానంతో, అంటే ఇది బాగా సుఖంగా ఉంటుంది. ఆ వీడర్ కూడా మనమే తయారు చేసుకున్నాం. ఆ వీడైనా తీసుకోవచ్చు, లేకపోతే కాటన్ శారీస్లో మల్సింగ్, అంటే మల్సింగ్ అనేది మళ్ళీ ఈ మధ్యన రైతు ఒకటి చేస్తున్నాడు, పేపర్ వేస్తున్నాడు, పేపర్ అయితే భూమి పోద్ది. అలా కాకుండా కాటన్ శారీస్ అనేది మనం సేకరించుకుని ఆ లైన్ షోయింగ్లో కూడా మనం ఈ బారుగా వేసుకుంటాం కనుక దాన్ని తీసుకోవచ్చు. వర్షాకాలం ఏరియాలో కూడా టమాటాలు మనం అక్కడ కాపేస్తారు, ఎందుకంటే అనంతపురం ఏరియాలో టమాటాలు కాపేస్తారు. కానీ వర్షాకాలం కూడా మనం కూడా మన మోడల్లో మనం ఏటీఎంలో సాధిస్తున్నామండి. పౌష్టికాహారం మంచిది కావాలి, ఇమ్యూనిటీ గల ఆహారం కావాలి, నిత్యం మనకు ఆదాయం కావాలంటే ప్రతి రైతు సోదరుడు కూడా ఇలా చేసుకోవాలి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మరి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలండి.
సేంద్రియ వ్యవసాయ విధానంలో ఏటీఎం ఎనీ టైమ్ మనీ అనే విధానంతో ఆకుకూరలు, కూరగాయలు, దుంపజాతి మొక్కలు, పండ్లు ఇటువంటి వివిధ రకాల పంటను సాగు చేస్తూ 365 రోజులు కూడా నిత్యం ఆదాయాన్ని తీసుకుంటూ ఆదాయంతో పాటు చక్కటి ఆరోగ్యాన్ని కూడా అందిస్తూ వీరి అనుభవాన్ని రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.